హలో అండి, Nenu mi Maddukuri అనేటువంటి నా ఛానల్ ద్వారా మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నానమ్మ. ఈరోజు రెసిపీ నేమ్ ఏమిటి అంటే రిబ్బన్ పకోడీలు. రిబ్బన్ పకోడీలకు కావాల్సిన పదార్థాలు ఏమిటి అంటే ఒక కప్పు పెసరపప్పు ముందుగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత రెండున్నర కప్పులు నీళ్లు పోసుకోవాలి. రెండున్నర కప్పులు నీళ్లు పోసుకుంటే కరెక్ట్గా పప్పు ఉడకడానికి సరిపోతుంది. తరువాత కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్లు హై ఫ్లేమ్లో పెట్టి రానివ్వాలి, ఒక విజిల్లో ఫ్లేమ్లో రానివ్వాలి. కుక్కరులో ఉన్నటువంటి పప్పు కరెక్ట్గా ఉడుకుతుంది ఇలా చేసుకుంటే. తర్వాత పది పచ్చిమిరపకాయలు తీసుకుని కొంచెం నీళ్లు పోసుకుని మిక్సీలో కొట్టుకోవాలి. కొట్టుకున్న పదార్థాన్ని ఇలాగా కాఫీ ఫిల్టర్ తోటి ఫిల్టర్ చేసుకుంటే ఇలాగా పావు కప్పు పచ్చిమిరపకాయలు జ్యూసు వచ్చింది. తర్వాత కుక్కరు ఓపెన్ చేసుకుని చూసుకుంటే పప్పు కరెక్ట్గా ఉడికి ఉంటుంది చూడండి. ఈ కొలతలతో చెయ్యండి, రిబ్బన్ పకోడీలు చాలా గుల్లగా కరకరలాడుతూ వస్తాయన్నమాట. మజ్జిగ గిలకట్టుకునే విస్తరితోటి ఇలాగా బాగా ఎనుపుకుంటే పప్పు బాగా మెదిగిపోతుంది. తర్వాత పప్పు అంతా ఇలాగా పళ్ళెంలో వేసుకోవాలి. బియ్యం వేరుకునే పళ్ళెంలో వేసుకుంటే చూడండి కుక్కర్కి ఎక్కడా కూడా అంటుకోలేదు, నీట్గా వచ్చేసింది చూడండి మొత్తం అంతాను. ఈ కొలతలతో చెయ్యండి, రిబ్బన్ పకోడీలు భలే గుల్లగా కరకరలాడుతూ వస్తాయి చూడండి. కుక్కర్ గించు కూడా అంటుకోలేదు. రెండున్నర కప్పులు సరిపోతుంది వాటరు. ఇప్పుడు పప్పుని బాగా ఆరతిప్పుకోవాలి. బాగా ఆరబెట్టుకుంటే పప్పులో ఉన్నటువంటి వేడి చల్లారుతుంది. ఇలా బల్లస్గా ఆరతిప్పేసుకుని ఇప్పుడు రుచి సరిపడగా రిబ్బన్ పకోడీలు సరిపడగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే వేడి మీద పప్పులో కలుస్తుంది. ఆ తర్వాత ఈ జ్యూసు పచ్చిమిరపకాయల జ్యూస్ కూడా పోసేసుకున్నాం. పోసుకోవడం వల్ల ఉప్పు నాలుగు ముళ్ళ కలుస్తుంది అన్నమాట, ఎక్కడ పలుకు లేకుండా. రెండు స్పూన్లు నువ్వులు వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు నువ్వులు వేసుకున్న తర్వాత ఒక స్పూను వాము వేసుకోవాలి. వాము వల్ల కడుపు నొప్పి అది ఉండదు. నువ్వులు కాల్షియం రెండూ కూడా మంచి పదార్థాలు. తర్వాత ఇప్పుడు నాలుగు కప్పులు బియ్యపిండి ఇందులో పోసుకోవాలి. ఒక కప్పు వేసుకున్నాను, ఇప్పుడు రెండో కప్పు వేసుకున్నాను, మళ్ళీ మూడో కప్పు పోసుకున్నాను, మళ్ళీ నాలుగో కప్పు. ఒకటి పప్పు ఒకటి తీసుకుంటే నాలుగు కప్పులు బియ్యపిండి పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మొత్తం ఈ మిశ్రమాన్నంతా ఇలా రెండు చేతులతోటి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పప్పు పిండి బాగా కలుస్తుంది. ఇలా ముద్ద కింద ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుని, ఎన్నో పట్టవు, ఒక అర గ్లాస్ కూడా పట్టవు నీళ్లు. ఇలా కొంచెం కొంచెం పోసుకుని చూసుకుంటూ ఇలాగ రెండు భాగాలుగా చేసుకుని పిండిని కలుపుకుంటే చాలా ఈజీగా కలిపేసుకోవచ్చు. నేను ఇలా రెండు భాగాలుగా తీసుకుని కలుపుకుంటున్నాను. కరెక్ట్గా ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. గుల్ల గుల్లగా క్రిస్పీగా ఎంత బాగుంటాయో. పచ్చిమిరకాయల రసం వేయడం వల్ల కమ్మగా ఉంటుంది. కారం ఉండి లేనట్టుగా ఉండి లేనట్టుగా ఉంటుంది. పంటి కింద పెసరపప్పు పడేటప్పటికి ఇంకా బాగుంటుంది. చూడండి, ఈ లూజ్ ఉండాలి పిండి కలుపుకోవడానికి. ఈ లూజ్ ఉంటే చక్రాల కొడకలోంచి రిబ్బన్ పకోడీ చాలా ఈజీగా దిగుతుంది అనమాట. రెండు ముద్దల కింద కట్టుకుని మూత పెట్టేసుకుని పక్కన పెట్టినాను. పొయ్యి అంటించుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ పోసుకుని, ఆయిల్ బాగా కాక మీద ఉండాలి. హై ఫ్లేమ్లో మాత్రమే చెయ్యాలి ఇందులో. ఇలా చక్కడాల కుడకలో పిండి పెట్టుకుని అలా రిబ్బన్ పకోడీలు గొట్టం వేసుకుని ప్లేటు ఇలాగా చుట్టుకోవాలి. చుట్టుకున్న వెంబటే తిరగేయకూడదు, కొంచెం సేపు వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఒక రౌండ్ ఇలా తిప్పుకుంటే తిరుగుతుంది. తర్వాత నూనె చల్లారిపోయింది చూడండి. నూనె చల్లారిపోయినప్పుడు తిరగేసుకుని కొంచెం సేపు ఉంచి ఇలా తీసేసుకోవాలి. మొత్తం రిబ్బన్ పకోడీలన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఇంకొకసారి కూడా చూపెడుతున్నాను చూడండి. ఇలా చుట్టుకోవాలి. చాలా ఈజీగా దిగిపోతుంది చూడండి. గట్టిగా కలిపితే దిగడం కష్టం అవుతుంది, చేతులు నొప్పి పుడతాయి. రిబ్బన్ పకోడీలు కూడా గట్టిగా వచ్చేస్తాయి. ఇలా కలిపి చూడండి, చాలా గుల్లగుల్లగా వస్తాయి. చాలా అసలు పెద్దవారైనా పిల్లలైనా సరే చూడండి, ఇలా చక్కగా తిరగేసుకోవచ్చు. నురగ ఆగిపోతుంది. నురగ ఆగిపోగానే తెలుపు అవుతే అలాగే ఉంటుంది. పెసరపప్పుతో చేస్తున్నాం కదా, చాలా బాగుంటుంది. గోల్డెన్ కలర్లో ఎంత బాగుంటుందో తెల్లగా చూడండి, రెడీ అయిపోయింది. ఇలా చేసి చూడండి, ఇంట్లోనే ఈజీగా కరకరలాడుతూ గుల్లగుల్లగా ఉండేటువంటి రిబ్బన్ పకోడీలు ఒక అరగంట టైము కేటాయించుకుంటే ఓ పది పదిహేను రోజులు ఈజీగా పిల్లల స్నాక్స్ కింద, పెద్దవారు ఉంటే కనుక మధ్యాహ్నం వారికి కూడా స్నాక్స్ కింద రెండు తిని టీ తాగితే ఎంత రిఫ్రెష్ అవుతుందో బ్రెయిన్. మళ్ళీ మూడోసారి కూడా చూపెడుతున్నాను చూడండి. ఇలా నురగ ఆగిపోతుంది. ఇలా ఒకసారి తిప్పి వదిలేయాలి, వెమ్మటే ముట్టుకోకూడదు. తరువాత ఇలాగని మనం తిరగేసుకోవడానికి కొంచెం గట్టిపడింది అంటే కనుక ఇప్పుడు తిరగేసుకోవాలి. అలాగా తిరగేసుకున్నాక ఎంతోసేపు కూడా ఉండదు, ఈజీగా ఒక నిమిషంలో ఏగిపోతుంది. ఏగిపోగానే ఇలాగ తీసేసుకోవాలి.
ఎంతో ఈజీగా చేసుకునేటువంటి రిబ్బన్ పకోడీలు ట్రై చేయండి. ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్లో అందజేయండి నానమ్మకి. నానమ్మ చేసే ప్రతి వంట తక్కువ మసాలా, ఎక్కువ రుచి, చాలా ఈజీగా చేస్తుంది. మీ అందరి అభిమానాలే నాకు ఎనర్జీ బూస్టింగ్. మీరు చేసే లైక్లే నాకు ఎంతో ఎనర్జీని ఇస్తాయి. చూడండి, రెడీ అయిపోయినాయి రిబ్బన్ పకోడీలు. ఎంత గుల్లగా ఉన్నాయో చూడండి. ఇలాగంటే పొడుము పొడుము కింద అయిపోతాయి అన్నమాట. ఎంత బాగుంటాయో అసలు చూడండి. నచ్చినాయా? నచ్చితే కనుక ఒక లైక్ అయితే మర్చిపోకండి. ఈ మధ్యకాలంలో ఫేస్బుక్లో కూడా అప్లోడ్ చేశానండి. కొత్తవారు ఎవరైనా చూస్తే కనుక నా ఛానల్ని యూట్యూబ్లో నేను మీ Maddukuri అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే నానమ్మ చేసిన ప్రతి వంట నేను మీ Maddukuri అనేటువంటి నా ఛానల్లో ఉంటాయి. చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో చూసిన వారు కొత్త వారు కూడా యూట్యూబ్లో చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు తయారు చేసుకుంటే కనుక కామెంట్ రూపంలో తెలియపరచండి. నానమ్మ ఇమ్మీడియట్గా మీ కామెంట్కి ఆన్సర్ ఇస్తుంది. నానమ్మ చేసే ప్రతి వంట తక్కువ మసాలా, ఎక్కువ రుచి. రుచి ఎంతో బాగుంటుంది. చాలా ఈజీగా చేసే వంటలే నేను మీకు చూపిస్తున్నాను. నాకు వచ్చినటువంటి వంటలే మీకు చూపిస్తున్నాను. నచ్చిందా? నచ్చితే కనుక కామెంట్ అయితే మర్చిపోవద్దు. మీరు చూపించే ఆదరాభిమానాలు నాకు మరింత ఎనర్జీని ఇస్తాయి. ఇలా ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే ఎన్నాళ్ళున్నా అలాగే ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలు ఉన్నవారు స్నాక్ బాక్స్లో కూడా కొంచెం కొంచెం వేసి పిల్లల స్కూల్ పిల్లలకి పెట్టుకోవచ్చు. ఎంతో ఇష్టంగా తింటారు. ఇంట్లో పెద్దవారు ఉంటే మధ్యాహ్నం పూట నాలుగు తిని కొంచెం టీ తాగితే ఎంత రిఫ్రెష్ అవుతుందో బ్రెయిన్. ఇట్లు నేను మీ Maddukuri, మీ నానమ్మ. Thank you.